Hi hello everyone, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel Ramya's Rising Thoughts. ఈరోజు ఒక బెస్ట్ టిప్ మీతో షేర్ చేసుకోబోతున్నాను. అదేంటంటే కోమ్ని మనం ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవాలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఏంటి ఇది కూడా చూపించాలా అనుకోవద్దండి. చాలామంది ఈ దువ్వెనలు క్లీన్ చేసుకోవడం చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతుంటారు. నేను చాలా ఈజీగా విత్ ఇన్ టూ మినిట్స్లో ఇలాగా మురికి పట్టిన దువ్వెనల్ని ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవాలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. నేను చూపించే టిప్ ఫాలో అవ్వండి. చాలా త్వరగా మనమైతే ఈ కోమ్స్ని క్లీన్ చేసుకోవచ్చు. ఎంత మురికిగా ఉన్నా సరే చాలా ఈజీగా టూ మినిట్స్లో మనమైతే ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను పౌడర్ యూస్ చేస్తున్నాను, టాల్కమ్ పౌడర్. మీరు ఏ బ్రాండ్ అయినా తీసుకోవచ్చు. పౌడర్ ఉంటే చాలు, ఎన్ని దువ్వెనలైనా సరే టూ మినిట్స్లో మనం ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఒక్కసారి టిప్ ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్క్ అవుతుంది. చూసారా, ఇలాగా నల్లగా పాడైన దువ్వెనని పైనంతా మనం ఇలాగా చూపిస్తున్న విధంగా పౌడర్ చల్లుకోవాలి. మనకు ఏదైనా పాడైన బ్రష్ ఉంటుంది కదండి, టూత్ బ్రష్, అది తీసుకొని బాగా పౌడర్ మొత్తం స్ప్రెడ్ చేయాలి. చూపిస్తున్న విధంగా మెల్లమెల్లగా మనమైతే ఇలాగా క్లీన్ చేస్తూ ఉంటే చాలా చక్కగా విత్ ఇన్ టూ మినిట్స్లో మనకైతే ఎంత చక్కగా క్లీన్గా వచ్చేస్తుందో. అస్సలు వాటర్ అనేది మనం యూజ్ చేయకుండా మనం దువ్వెన్ని చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, మీకే లైవ్గా చూపిస్తున్నాను చూడండి. ఈ పౌడర్ ట్రిక్ యూజ్ చేయండి, అస్సలు వాటర్ అనేది యూజ్ చేయకుండా మనం ఎన్ని దువ్వెనలైనా క్లీన్ చేసుకోవచ్చు. ఈ టిప్ కాలేజ్ గోయింగ్ స్టూడెంట్స్కి అలాగే హాస్టల్స్లో ఉండే వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే హాస్టల్స్లో ఉండే వాళ్ళకి వాటర్ ఇంకా షింక్ అలాగా అవైలబిలిటీ ఉండదు కదండి. దువ్వెనని వాటర్తో క్లీన్ చేసుకునే టైం కూడా ఉండదు. సో ఇలాగ పౌడర్ యూస్ చేసి మీరు చక్కగా మీ కూమ్స్ని క్లీన్ చేసుకోవచ్చు. ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూస్తున్నారు కదా ఎంత బాగా క్లీన్ అయిందో, డస్ట్ అంతా ఎంత చక్కగా వచ్చేసిందో మీరే చూడొచ్చు. కింద డస్ట్ అంతా పడింది. విత్ ఇన్ వన్ టు two మినిట్స్లో మనకైతే చక్కగా వచ్చేస్తుంది. ఎంత మురికి పట్టినా సరే మనం ఈ కూమ్స్ని చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. చూసారా, ఒక్క చుక్క వాటర్ అనేది కూడా యూజ్ చేయకుండా చక్కగా మన దువ్వెనల్ని ఇలాగ క్లీన్ చేసుకోవచ్చు. చూసారా, నేను ఇంకో దానిపైన కూడా వేసి చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు సేమ్ అలాగే ఈ దువ్వెన పైన కూడా కొద్దిగా పౌడర్ స్ప్రెడ్ చేసి మనం బ్రష్తో క్లీన్ చేసుకోవాలి. ఈ టూత్ బ్రష్ తీసుకోవడం వల్ల దాని బ్రెజిల్స్ చాలా సన్నగా ఉంటాయి కదండి, సో ఈజీగా క్లీన్ అయిపోతుంది.
చూసారా, ఇలాగ జస్ట్ మనమైతే ఆ బ్రష్తో ట్యాప్ చేస్తూ ఉంటే చాలు, మురికి మొత్తం చాలా ఈజీగా వచ్చేస్తుంది. మీరు ఏ పౌడర్ అయినా యూస్ చేయొచ్చు, బట్ బేబీ పౌడర్ అయితే యూస్ చేయొద్దు. ఎందుకంటే బేబీ పౌడర్లో కెమికల్ ఫ్రీ కదా, అది చాలా స్మూత్గా ఉంటుంది, మనకు డస్ట్ అనేది చాలా ఈజీగా రాదు. సో మనం నార్మల్గా యూస్ చేసే టాల్కమ్ పౌడర్స్ మాత్రమే యూస్ చేయండి, చాలా చక్కగా వచ్చేస్తుంది డస్ట్ అంతా. చూసారా, జస్ట్ పౌడర్ ఉంటే చాలు, మనం హ్యాపీగా దువ్వెనని క్లీన్ చేసుకోవచ్చు. మీరు కూడా ఈ టిప్ని ఒకసారి ట్రై చేయండి, వావ్ అంటారు, అంత చక్కగా క్లీన్ అయిపోతాయి. ఎటువంటి శ్రమ లేకుండా చాలా ఈజీగా మనం కూమ్స్ని ఈ ట్రిక్తో క్లీన్ చేసుకోవచ్చు. అలాగే మన హ్యాండ్స్ పాడవడం కానీ అలాగంతా ఏముండదు, చక్కగా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. అలా కాకుండా వాటర్లో క్లీన్ చేసామంటే అవి సోక్ చేయాలి, సోప్ వాటర్తో క్లీన్ చేయాలి, చాలా టైం తీ తీసుకుంటుంది. అలా కాకుండా ఇది చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో మనమైతే ఈ దువ్వెనని క్లీన్ చేసుకోవచ్చు. చూసారు కదా, నేను కూడా ఒకప్పుడు చాలా లేజీగా ఫీల్ అయ్యేదాన్ని ఈ దువ్వెనని క్లీన్ చేయడంలో. బట్ ఈ ట్రిక్ యూజ్ చేసినప్పటి నుంచి చాలా ఈజీగా అనిపిస్తుంది. మీకు కూడా చాలా బాగా యూజ్ అవుతుంది ఈ టిప్. ఒకసారి ట్రై చేయండి. నచ్చితే మాత్రం తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా ఇలాంటి టిప్స్ని షేర్ చేసుకోండి, వాళ్ళకు కూడా చాలా యూజ్ అవుతాయి కదా. చూసారు కదా, నేను చూపించిన ఈ పౌడర్ ట్రిక్తో ఈజీగా మన కూమ్స్ని అయితే క్లీన్ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీ లవ్ అండ్ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే నాతో ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching my video. See you all very soon. Take care. Bye.